హలో అండి, అందరికీ కూడా నమస్తే. Welcome to Chirala Weavers Factory Outlet అండి. ఇవాల్టి వీడియో స్పెషల్ వీడియో మల్ ఖాదీ విత్ డిజిటల్ ప్రింట్ శారీస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ విత్ ట్రెండీగా ఉన్నటువంటి డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ ఆల్ ఓవర్ ఇండియా అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉంటుందండి. ఇంకా అడిషనల్గా మీకు 25% డిస్కౌంట్ కూడా ఉంటుందండి. సో మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకుంటే మేము ఎప్పుడు కొత్త వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. ఇవాళ వీడియో స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి మల్ ఖాదీ విత్ డిజిటల్ బ్యూటిఫుల్ శారీ అండి. శారీ చూస్తున్నారు కదా, beautiful green colour combination. All over sari అంతా కూడా మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ అయితే ఉంటుందండి. చాలా చాలా క్లాసీగా ఉన్నటువంటి డిజైన్ విత్ ట్రెండీ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు బోర్డర్ కూడా చూసినట్లయితే కంప్లీట్ వీవింగ్ బోర్డర్ అనేది, స్మాల్ జరీ వీవింగ్ బోర్డర్ అనేది ఈ విధంగా వస్తుందండి. టూ సైడ్స్ కూడా ఉంటుంది. సో బోర్డర్లో ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో అదే కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది ప్యారప్ అవుతుంది. అండ్ శారీ పళ్ళు కూడా చూసినట్లయితే ఇలా మనకు రన్నింగ్ పళ్ళు అనేది ప్యారప్ అవుతుందండి. అండ్ క్లాత్ అయితే మాత్రం చాలా చాలా స్మూత్ అండ్ ఫైన్ క్వాలిటీ అయితే వస్తుంది. చాలా స్మూత్ ఉంటుందండి. అండ్ మెయిన్ కూడా మీకు కంఫర్ట్ ఉంటుంది. శారీ వచ్చేసరికి డైలీ వేర్ పర్పస్కి అయినా వర్కింగ్ ఉమెన్స్కి కూడా ఏంటంటే చాలా కంఫర్ట్ ఉంటుందండి శారీ. ఇదంతా కూడా మీకు మల్ ఖాదీ విత్ డిజిటల్ ప్రింట్లో ఉంటుంది. డైరెక్ట్ ఫ్యాక్టరీ నుండి మనము వీడియో అనేది షేర్ చేస్తున్నాం కాబట్టి మీకు ప్రైస్ కూడా చాలా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది మార్కెట్తో కంపేర్ చేసినట్లయితే. అండ్ అడిషనల్గా 25% డిస్కౌంట్ కూడా ఉంటుందండి. చాలామంది కూడా మనల్ని అడుగుతూ ఉన్నారు సిఓడి ఆప్షన్ ఉందా అని చెప్పేసి. అందువల్ల మనము లాస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి కూడా మనం సిఓడి ఆప్షన్ అనేది అవైలబిలిటీలోకి తీసుకొచ్చేసాము. సో మీరు క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి అలా కూడా చూస్ చేసుకోవచ్చు. ఇంకా క్లియర్ పిక్స్ కావాలి అనుకున్నా కూడా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటాయండి. సో ఈ సారీ బ్లౌజ్ వచ్చేసరికి
శారీ బ్లౌజ్ మనకి ఈ విధంగా contrast colour with beautiful plain వస్తుందండి. శారీ అంతా కూడా మనకి మంచి డిజిటల్ ప్రింట్ వచ్చింది కాబట్టి ఇలా మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది ఇలా మనకు స్మాల్ జరీ బోర్డర్ అయితే ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి ₹1995 worth ఉన్నటువంటి శారీస్ ఈ రోజు మీకు అడిషనల్ గా 25% డిస్కౌంట్ లో వచ్చేసరికి
సో ₹1495 మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ కలర్ మల్కాది విత్
శారీస్ లో నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ కూడా లైక్ మనకు షిబోరి ప్యాటర్న్ టైప్ అయితే వస్తుంది. సో రెండు వైపులా కూడా మనకు బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు జరీ
డిజిటల్ ప్రింట్లో ఉన్నటువంటి బోర్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. మిడిల్ అంతా కూడా మనకు షిబోరి ప్యాటర్న్ అనేది ఈ విధంగా ఉంటుందండి. శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకు పేస్టల్ షేడ్ అనేది తీసుకురావడం జరిగింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుందన్నమాట. ఇక్కడ బోర్డర్లో గోల్డ్ కలర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా మనకు గోల్డ్ కలర్తో ఉంటుందండి. ప్రతి శారీని ఓపెన్ చేసి చూపించడము అని అంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం ఈ విధంగా చూపిస్తున్నాము. బట్ మీకు ఓపెన్ పిక్స్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఉంటుందండి. అక్కడి నుండి కూడా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. సమ్మర్ పర్పస్కి కానీ ఏదైనా చిన్న చిన్న అకేషన్కి సమ్మర్లో మనము వేర్ చేసేదానికి కూడా చాలా బాగుంటాయండి. Next colour
And next beautiful colour combination.
pastel shade అండి. ఇది కూడా లైక్ మనకు షిబోరి ప్యాటర్న్తో అయితే వస్తుంది. అండ్ చక్కగా మనకు లోటాస్ టైప్లో డిజైన్ అనేది లైక్ కలంకారీ టైప్లో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు పేస్టల్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి జరీ బోర్డర్ అండ్ డిజిటల్ ప్రింట్తో వచ్చినటువంటి బోర్డర్ అనేది ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకు సేమ్ బోర్డర్ అనేది ఉంటుందండి. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ గురించి చెప్పుకోవాలండి, నిజంగా చాలా మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంది, ప్రీమియం క్వాలిటీ అండి. వాషెస్ పడే కొద్దీ కూడా మీకు ఏంటంటే ఇంకా సాఫ్ట్ అండ్ షైనీగా ఉంటుంది శారీ అయితే మాత్రం. అండ్ ఏ అకేషన్కైనా కూడా చాలా బాగుంటుంది. సో మిస్ చేసుకోవద్దు. Next colour, next beautiful colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ బోర్డర్ వచ్చేసరికి టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా సేమ్ బోర్డర్ ఉంటుంది. ఇక్కడ బోర్డర్లో జరీ ప్యాటర్న్ ఏ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందో అదే కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, మరొక పేస్టల్ కలర్ కాంబినేషన్. ఈ సారీస్ అన్నిట్లో కూడా మీకు దాదాపుగా మీకు పేస్టల్ కలర్స్ ఉంటాయండి. అండ్ డిఫరెంట్ ప్యాటర్న్, ఫస్ట్ నేను ఓపెన్ చేసినటువంటి శారీ వచ్చేసరికి కొంచెం డార్క్ షేడ్స్ ఉంటాయి. ఆ ప్యాటర్న్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను. మెయిన్ ఈ ప్యాటర్న్ అంటే షిబోరి ప్యాటర్న్ వచ్చినటువంటి శారీస్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ ఉంటాయి. బోర్డర్ ఈ విధంగా ఉంటుంది. And next beautiful colour combination అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక beautiful colour combination with beautiful design. ఈ డిజైన్ కూడా చాలా ట్రెండీగా ఉందండి. కాస్ట్ అయితే మాత్రం జస్ట్ ఓన్లీ మీకు 1495 రూపీస్ మాత్రమే. అండ్ ఏ శారీకి కూడా మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉండవండి. ఆల్ ఓవర్ ఇండియా అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఫ్యాబ్రిక్ మెయిన్ చూసుకున్నట్లయితే చాలా మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక super and classic colour combination pink షేడ్తో వచ్చింది. చాలా చాలా బాగుందండి శారీ అయితే. That price మీకు wholesale price. And next beautiful colour combination అండి, కొంచెం డార్క్ షేడ్తో వచ్చింది మనకు షిబోరి ప్యాటర్న్ అనేది. అండ్ బోర్డర్ చూసినట్లయితే మనకు సేమ్ పేస్టల్ కలర్స్తో ఉన్నటువంటి border, zari border and digital ప్రింట్తో వచ్చినటువంటి బోర్డర్ అనేది ఉంటుందండి. శారీకి రెండు వైపులా కూడా సేమ్ బోర్డర్ ఉంటుంది. బోర్డర్లో ఏ కలర్ కాంబినేషన్ ఉంటుందో అదే కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. Next design.
మల్ఖాదీ డిజిటల్ ప్రింట్ శారీస్లో నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఇది మనకు అంతా కూడా డార్క్ షేడ్ అయితే వస్తుంది. డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి బోర్డర్ పేరప్ అయిందండి. చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో ఆల్ ఓవర్ అంతా కూడా మీరు చూసినట్టయితే ఒక విలేజ్ థీమ్ అయితే వస్తుందండి. శారీ అంతటికి కూడా రెండు వైపులా కూడా మనకు సేమ్ బోర్డర్ అనేది ఉంటుంది. సో బోర్డర్లో ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో అదే కలర్తో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. ఈ ప్యాటర్న్ కూడా మీకు సేమ్ కాస్ట్లో ఉంటుందండి. Next design and next beautiful colour combination, next super design అండి. ఈ డిజైన్ కూడా చాలా ట్రెండీగా ఉంది. కంప్లీట్ మనకు డిజిటల్ ప్రింట్లో ఉంటుందండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా ఓన్గా మన ఫ్యాక్టరీలో తయారు చేయడం జరుగుతుంది, ఓన్గా క్రియేట్ చేయడం జరుగుతుందండి. సో కలర్స్ కూడా మీకు చాలా గ్యారంటీ కలర్స్ అయితే వస్తాయి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక super colour combination magenta pink colour combination with beautiful colour combination అండి. బోర్డర్ కూడా చూడండి, టెంపుల్ బోర్డర్ వచ్చి చాలా బాగుంది. రెండు వైపులా కూడా సేమ్ బోర్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ సూపర్ కలర్ combination అండి. చాలా చాలా గ్రాండ్ అపీరెన్స్ అయితే ఉంటుంది ఇలాంటి సారీస్ అన్నీ కూడా. లైక్ మనకు మిడిల్ ఒక హాఫ్ వరకు ఏంటంటే ఈ విధంగా షిబోరి ప్యాటర్న్ టైప్ అయితే వస్తుందండి. హాఫ్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా మనకు బ్రాడ్గా ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. చాలా ట్రెండీ అండి. ఇలా మనకు బ్రాడ్గా వచ్చినటువంటి ఫ్లవర్స్ కానీ బర్డ్స్ కానీ డిజైన్ అనేది ఇప్పుడు చాలా ట్రెండీగా ఉంది. అందులోనూ మనకు ఫ్యాన్సీ శారీస్ పైనే ఉంటాయండి ఇలాంటి ప్యాటర్న్స్. బట్ మనము ఓన్గా క్రియేట్ చేయడం జరుగుతుంది కాబట్టి కాటన్ శారీస్ పైన కూడా, అందులోనూ మల్ఖాదీ శారీస్ పైన కూడా ఇలాంటి డిజైన్ అనేది మనం క్రియేట్ చేయడం జరిగిందండి. సో మీరు ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరల్లోనే తీసుకోవాలి అనుకున్నట్లయితే డైరెక్ట్ ఫ్యాక్టరీని విజిట్ చేయొచ్చు. ఈ వీడియో ద్వారా కూడా మీరు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒకటే వీడియోలో మీకు అన్ని కలెక్షన్స్ చూపించడం, మన దగ్గర తయారయ్యేటువంటి శారీస్ అన్నీ చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి కొన్ని మాత్రమే నేను మీకు చూపిస్తున్నానండి. బట్ డిజైన్స్ అనేది more designs and more colour combinations ఉంటాయండి. సో డైరెక్ట్గా విజిట్ చేసినట్లయితే మీరు చూడొచ్చు, లేదా వెబ్సైట్ లింక్ కూడా ఇస్తున్నానండి డిస్క్రిప్షన్లో. అక్కడ కూడా మీకు ఆ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి, మిస్ చేసుకోవద్దు. Next colour ready. And next super colour combination, మరొక సూపర్ డిజైన్ అండి. షిబరి ప్యాటర్న్లోనే లైట్ డిజైన్ అయితే వచ్చింది. డార్క్ ప్యాటర్న్ సారీ అంతా కూడా చూడొచ్చు. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ కలర్ కాంబినేషన్తో చాలా చాలా బాగున్నాయండి. ఈ సారీస్ అన్నిటిపైన కూడా మీకు 25% డిస్కౌంట్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. Next colour Mal khadi with digital print శారీస్లో మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. Peacock green colour combination with beautiful colour snuff colour కాంబినేషన్తో డార్క్ చాక్లెట్ కలర్ అని వచ్చండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. ఏ ఫంక్షన్కి కట్టుకున్నా కూడా సింపుల్గా ఉంటుంది, బట్ సూపర్ లుక్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటాయి. అండ్ కంఫర్ట్ మెయిన్ కాబట్టి చాలా కంఫర్ట్, చాలా స్మూత్ అండి. నేను మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, బట్ మీరు ఫీల్ చేస్తే మీరే చెప్తారనమాట చాలా కంఫర్ట్ ఉందండి అని. ప్రైస్ కూడా అండి మార్కెట్తో మీరు కంపేర్ చేస్తే ఈ కాస్ట్ అనేది ఎక్కడ మీకు పాసిబుల్ కాదు. డిజైన్స్ కాపీ చేయొచ్చండి, క్వాలిటీ ఎవరు కూడా కాపీ చేయలేరు కదా. సో మీరు క్వాలిటీ మెయిన్ చూడండి, ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. ఎక్కడ మనకు సిల్క్ మిక్సింగ్ అనేది ఉండదు. అండ్ అలాగే పవర్ లూమ్ కాదండి, కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఉంటాయి. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్తో బోర్డర్ ప్యారప్ చేయడం వల్ల చాలా చాలా బాగుందండి. లైక్ స్కర్ట్ టైప్ బోర్డర్ టైప్లో వస్తుంది ఈ శారీకి అయితే. ఎంబోస్ డిజైన్తో మనకు హాఫ్ ఆఫ్ the sari ఈ విధంగా ఉంటుందండి. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలా మనకు ఫ్లవర్స్తో విత్ డిజిటల్ ప్రింట్తో ఈ విధంగా ఉంటుందన్నమాట. కలర్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు కూడా మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో వచ్చినటువంటి బ్లౌజ్ విత్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. సో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను బ్యూటిఫుల్ శారీస్ అండి, మల్ ఖాదీ విత్ డిజిటల్ ప్రింట్ శారీస్, అందులోనూ ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. 25% డిస్కౌంట్లో కూడా తీసుకొచ్చేసాను. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. బల్క్ ఐటమ్ కావాలంటే రీసేల్ పర్పస్కి ఈ శారీసే కాదండి, కాటన్ శారీస్లో మీకు కోటా కాటన్ కానివ్వండి, అండ్ కాటన్ శారీస్లో ఏ కాటన్ అయినా బ్రాండెడ్ మనం Chirala cotton saris, Kanchi cotton, Gadwal ఇలా ఏది కావాలన్నా కూడా మన ఫ్యాక్టరీలో హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. విజిట్ చేయండి పాసిబుల్ అయితే. పాసిబిలిటీ లేదండి విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.